Madhu టీవీకి స్వాగతం.
hydra కూల్చివేతల వ్యవహారం పెను దుమారంగా మారింది. అమీన్పూర్లో ఇటీవల హైకోర్టులో కేసు పెండింగ్లో ఉన్నా కూడా కూల్చివేశారంటూ ఇంటి యజమాని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. ఈ మేరకు తమ ముందు నేరుగా లేదా వర్చువల్గా హాజరు కావాలని hydra కమిషనర్ రంగనాథ్కు సమన్లు జారీ చేసింది. ఈ క్రమంలో hydra కూల్చివేతలపై వాడివేడిగా వాదనలు నడిచాయి. hydra కూల్చివేతలపై హైకోర్టు ధర్మాసనం సీరియస్గా స్పందించింది. ముఖ్యంగా శని ఆదివారాల్లో కూల్చివేతలు ఏంటని హైకోర్టు hydra ను ప్రశ్నించింది. అంతేకాకుండా hydra చట్టబద్ధతపై ప్రశ్నలు కురిపించింది. ఓవర్ నైట్లో హైదరాబాద్ను మార్చాలని అనుకుంటున్నారా అంటూ ఘాటుగా స్పందించింది. అంతేకాకుండా అసలు ఎఫ్టీఎల్ పరిధి ఏంటో తేల్చకుండా కూల్చివేతలు ఎలా చేస్తున్నారంటూ మండిపడింది. రాజకీయ నాయకుల మన్నన కోసం మీరు చర్యలు తీసుకోవద్దంటూ ఘాటుగా వ్యాఖ్యలు చేసింది. అసలు నల్లకుంట, బతుకమ్మ కుంటల పరిస్థితి ఏంటని కూడా న్యాయస్థానం ప్రశ్నించింది. కూల్చివేతలపై హైకోర్టు జడ్జి మాట్లాడుతూ తాను 1983లో హైదరాబాద్కు వచ్చినట్లు తెలిపారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఇబ్రహీంపట్నం వెళ్తున్నానని, ఒక్కసారి కూడా అక్కడ వరదలు చూడలేదన్నారు. hydra టార్గెట్ కేవలం కూల్చివేతల మీదనే ఉందని ఘాటుగా స్పందించారు. ఎంఆర్ఓని అడిగితే మెషిన్, మనుషుల్ని ఇచ్చామని కమిషనర్ రంగనాథ్ చెప్పడంతో హైకోర్టును, చార్మినార్ను కూల్చేయమంటే అవి కూడా కూల్చేస్తారా అంటూ న్యాయస్థానం ఫైర్ అయింది. అసలు మీకు రూల్స్ తెలుసా అంటూ కూడా hydra రంగనాథ్పై మండిపడింది. ఇదిలా ఉండగా కోర్టులో hydra రంగనాథ్పై చేసిన ఘాటు వ్యాఖ్యలకు చెందిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో ఒక నిజాయితీ గల అధికారి రేవంత్ రాజకీయాలకు బలి అవుతున్నాడని కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటి రాజకీయ నాయకుల ఒత్తిడులకు లోనై పనులు చేస్తే ఆ తర్వాత అధికారులు ఇబ్బంది పడాల్సి ఉంటుందని కూడా హైకోర్టు పలు వ్యాఖ్యలు చేసింది.